గణపతి పూజలో గరికకు ప్రాధాన్యం ఎందుకో తెలుసుకుందాము. గరిక లేని గణపతి పూజ వ్యర్థమని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా వినాయక చవితి నాడు స్వామికి అర్పించే పత్రిలో గరిక ఎందుకు తప్పనిసరంటే, పూర్వం అనలాసురుడు అనే రాక్షసుడు విపరీతమైన వేడిని పుట్టించి దేవతల్ని ఇబ్బంది పెట్టాడట. అది తెలిసి వినాయకుడు ఆ అసురుడిని మింగేయడంతో స్వామి శరీరం వేడిగా మారిపోయిందట. ఎంత ప్రయత్నించినా ఆ వేడి తగ్గకపోవడంతో కొందరు ఋషులు వచ్చి ఇరవై ఒక్క గరికపోచలను గణేషుని తలపైన పెట్టమంటూ సూచించారట. అలా చేసిన వెంటనే గణపతి శరీరంలోని వేడి తగ్గిపోయిందట. అందుకే గణపతి పూజలో గడ్డిపోచకు ప్రాధాన్యం వచ్చింది. గణపతి పూజలో ఎన్ని రకాల పుష్పాలు వాడినా పత్రిలో గరిక లేకపోతే విఘ్నేశ్వరుడు లోటుగానే భావిస్తాడట.